తిరుమల వెంకటేశ్వరుని దర్శనం చేసుకుని కాటేజీకొచ్చారు సావిత్రి, సంజీవ్. కాళ్ళు నొప్పులు పుట్టాయి బాబు అని సోఫాకాం బెడ్ మీద వాలిపోయింది సావిత్రి. రేపుదయం అంటే తెల్లవారుజాము 3 గంటలు లేచి మళ్ళీ దర్శనం చేసుకుందాం అన్నాడు సంజీవి ఆమె పక్కలో కూర్చుంటూ. అమ్మ బాబోయ్ చలి, అలా వస్తామని కూడా ముక్కారేమిటి దేవుడికి నవ్వింది సావిత్రి. మరిక జీవితంలో ఒకరినొకరం చూసుకోము, భార్యాభర్తలం అవము అనుకున్న మనని ఒకటి చేశాడు ఆ దైవం. ఆ మాత్రం దేవుడి దర్శనం ప్రశాంతంగా చేసుకోవడానికి చలిలో లేవలేమా అన్నాడు సంజీవి. ప్రశాంతంగా దైవదర్శనం అంటే పెద్ద క్యూ అప్పుడు మాత్రం ఎందుకుండదు? నిజానికి మన వెంకట్రమణమూర్తి అంత బిజీ మ్యాన్ ఎవడూ లేడు ప్రపంచంలో. నవ్వి, నిజమే, అంత ధనమార్జించే దేవుడు కూడా ఉండడు. క్యూ ఉన్నా ఉదయమంత ఉండదు. అదిగాక తెల్లవారుజాము ప్రశాంత సమయం కదా, అప్పుడు ఏదో పవిత్రత, దేవుడి సన్నిధిలో భక్తిభావం, మనసు నిర్మలత్వం. అప్పుడు దేవుణ్ణి దర్శించడంలో ఒక దివ్యమైన అనుభూతి మనకు లభిస్తుంది అన్నాడు సంజీవి. నువ్విక్కడికి ఎన్నిసార్లు వచ్చావేమిటి? మావయ్య ఇంటి నుంచి తరిమేశాక నేరుగా ఇక్కడికే వచ్చి తెల్లవారుజాము దర్శనంలో నా బాధంతా ఆ దేవుని ముందు మొరపెట్టుకుని సావిత్రిని నా దాన్ని చేశావంటే ముందుగా నీ దర్శనానికి వస్తానని మొక్కాను. ఓ అదా, కలకత్తా వెళ్ళి మీ అమ్మ ఆశీర్వచనం తీసుకుందామంటే కాదు తిరుపతి అన్నావు. అవును, రేపు దర్శనం తర్వాత కొండ దిగిపోదాం ఏం? అలానే, నీ ఇష్టం. అట్నుంచి కలకత్తా పోదామా? మద్రాసు వెళ్ళి. ఏంటి బావా నువ్వు మరీను, గూడూరు నుంచి టిక్కెట్ తీసుకుంటే ఏం? మళ్ళీ ఇటు రావాలంటే బోలెడు వ్యయ ప్రయాసలు. మద్రాసు 2 రోజులు చూసి నేరుగా మా అమ్మ దగ్గరకు వెళ్ళిపోదాం అన్నాడతను. సర్లే, కానీ మద్రాసులో మంచి మంచి పట్టుచీరలుంటాయట. అన్న ఇచ్చిన డబ్బుతో 2 పట్టుచీరలు కొనుక్కుంటాను. ఎంతిచ్చాడేమిటి? 1000 రూపాయలు. కట్టుబట్టలతో వస్తున్నానని చీరలు కొనుక్కుంటానని ఇచ్చుంటాడు. నాతో మాట మాత్రమన్నా చెప్పకుండా 10 చీరలు కొనిపడేశావు నువ్వు. డబ్బిస్తానంటే తీసుకోవు. నువ్విస్తే కదా అని నవ్వాడు గలగల. పోనీ ఇప్పుడు తీసుకుంటావా? మీ నాన్న అన్నయ్య గడుస్తానో నీకు ఉంది గాని మద్రాసులో పట్టుచీరలు కొనుక్కో. కాదు, అవసరముంటే ఖర్చు చేయి. నువ్వు ఉత్త అమాయకుడివైనట్లు మిగతా వాళ్ళు గడసర్లైనట్లు మాట్లాడుకో. వద్దు సావిత్రి, సంపాదిస్తున్నానుగా, నా దగ్గర డబ్బుంది. అత్త వాళ్ళకి ఏం పంపించవా? నెలకి 200 పంపిస్తుంటాను. అత్త కూడా పట్టుచీర కొందాం. అలాగే అని నవ్వి, నేను ఒక మాట అడుగుతాను, నిజం చెబుతావా? నేనలా ప్రశ్నించినందుకు ఏమీ కోపగించుకోవు కదూ? నిజమే చెబుతాను, నీతో అబద్ధం చెబుతానా? ఏమీ అనుకోను, అడుగు. 2 నిమిషాలు శూన్యంలోకి చూస్తూ మౌనంగా ఉండిపోయిన సంజీవ్ వైపు చూసి నవ్వుతూ, మళ్ళీ అడగకూడదనుకుంటున్నావా అంది సావిత్రి. మావయ్య, మీ అన్నయ్య అని సావిత్రి ముఖంలోకి చూశాడు సంజీవ్. సావిత్రి చూపులు వాలిపోయి ముఖం చిన్నబోయింది. గమనించాడు సంజీవ్. ఇదిగో అప్పుడే ముఖం ఎలా అయిపోయిందో, వద్దులే చెప్పకు అన్నాడు తేలిగ్గా నవ్వేస్తూ. సంజీవ్ చెయ్యి తన చేతుల్లోకి తీసుకుని తాను ఎరిగిందంతా నెమ్మదిగా చెప్పి, నాన్న అన్నయ్యకు అన్యాయం చేశారు అంది సావిత్రి. చప్పున వంగి సావిత్రి పాలాన్ని ముద్దు పెట్టుకుని గుడ్ గర్ల్ అన్నాడు సంజీవ్. అబ్బా ఏంటిది అంది సావిత్రి పాలాన్ని అంటిన తడి చీరచెంగుతో అద్దుకుంటూ. ఏంటో తెలీదా? చిలిపిగా నవ్వాడు సంజీవ్. చీపో, ఎక్కడికి? కిలకిలా నవ్వింది సావిత్రి. నువ్వుప్పుడు ఎంత అందంగా ఉన్నావో తెలుసా నిన్ను చూస్తుంటే. మరి అతన్ని వారించడానికి అసక్తురాలైపోయింది సావిత్రి. తానున్న ఇంటికే పెంకు వేయించి దిగువ గచ్చులు చేయించాడు గోపీనాథ్. కొద్దిగా కావలసిన ఫర్నిచరు, సత్యవతి మెడలో 2 పేట్ల బంగారు గొలుసు, చేతులకు 2 గాజులు, కాస్త మంచి చీరలు అతని అంతస్తు పెరిగినట్లుగా కనిపిస్తున్నాయి ఆ ఊరి వాళ్ల కళ్ళకి. సత్యవతి సావిత్రి విషయంలో భర్త జోక్యం పెట్టుకున్నందుకు మామగారి వల్ల మళ్లీ తమకెలాంటి కీడొస్తుందో అనే భయంతో వద్దు, వాళ్ళు మనకేమీ కారు, ఎప్పుడో వదిలేసుకున్నాం అని వారించబోయింది. ఆమె మాటలకు అదోలా నవ్వి, వదిలేసుకుంటే వదిలిపోతుందా అన్నాడు. ఎందుకు వదలదు? మీరు ఎన్ని ఇబ్బందులు పడినా వారు పట్టించుకున్నారా? కోర్టుకెక్కి మీ పరువు మర్యాద తీశాక ఇంకా ఎందుకండి ఆ తండ్రి పిల్లలంటే మీకు మమత? మనమా వాళ్ళ కోర్టుకెక్కింది? ఏదో వాటా ఇస్తాడని ఆశతో కోర్టుకెళ్ళాం. ఆయనకిష్టం కాలేదు, తప్పించుకోవడానికి అబద్ధాలాడారు. అంత మాత్రాన రక్త సంబంధం పోతుందా? పోతుందని నేను అనలేదండి, కానీ లేదు ఏం లేదు, ఇవాళ చెబుతున్నా, వాళ్ళ కోసం నేనేం చేసినా నువ్వు అడ్డు తగలకు అన్నాడు గోపీనాథ్. అతని ముఖం సీరియస్గా మారిపోయింది. నీకు తెలీదు బాబూ, పాముకి పాలు పోసినా విషమే కక్కుతుంది అంది రమణమ్మ వారి వాదం విని తాను కల్పించుకుంటూ. అమ్మా, ఆ నాన్న పిల్లలు ఏదన్నా ఆపద పాలై చేస్తే నీ కళ్ళు నీరు చెమ్మకుండా ఉంటాయా? ఇన్ని చేసినా మంచం మీద తీసుకుంటున్న నాన్న పోవాలని నువ్వు అనుకోగలవా అన్నాడు. ఎందుకిలా అందరి మీద ఎగిరిపడతావు, నీ ఇష్టమొచ్చినట్టు చేయి బాబు అని పెరటివైపు వెళ్ళిపోయింది రమణమ్మ. తర్వాత ఎవరూ ఆ విషయం మాట్లాడలేదు. గోపీనాథ్ డ్రెస్ వేసుకుని వీధిలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు దుకాణం ఎత్తేశారు కనుక సత్యవతికి రమణమ్మకు తీరికే. వంట భోజనాలయ్యాక గతం వర్తమానం మాట్లాడుకుంటారు. రమణమ్మ మతి స్థిమితంగా ఉంటే, లేకపోతే సత్యవతి ఏదో పుస్తకం తిరగేస్తూ కూర్చుంటుంది. రమణమ్మ ఏటి ఒడ్డున కూర్చుంటుంది. ఓ మధ్యాహ్నం సంజీవ్ దగ్గర నుంచి వచ్చిన కవరు ఇంట్లోకి విసిరి వెళ్ళిపోయాడు పోస్ట్ మ్యాన్. ఫ్రమ్ అడ్రస్ చూసి డ్రాయర్ సరుకులో పడేసింది సత్యవతి. ఆమె కవరు విప్పి చదివితేనో అనుకుంది. కానీ ఒకరి పేరొచ్చిన ఉత్తరం తాను చదవడం సంస్కారం కాదని గోపీనాథ్ సహించడని మళ్లీ ఊరుకుంది. అమ్మాయి, ఎక్కడి నుంచి ఉత్తరం అడిగింది ఆమె కవరు తీయడం చూసిన రమణమ్మ. మద్రాసు నుంచి సంజీవ్ రాశాడు మీ అబ్బాయికి. ఏంటి రాశాడు? నేను చదవలేదు. ఆ అబ్బాయి 2 రోజుల తర్వాత కదా వస్తానన్నాడు, చదువు ఏం రాశాడో?
వచ్చాక చదువుకుంటారులేండి. అర్జెంటు ఉత్తరాలైతే మేస్త్రి చేత పంపించమని చెప్పాడు కదా. ఇదేం అర్జెంటు ఉత్తరం కాదులేండి. ఇప్పుడు ఆ మేస్త్రింటికి ఎవరెళ్ళిస్తారు? ఒక బోర్డింగ్ స్కూల్ బిల్డింగు కాంట్రాక్ట్ తీసుకున్నాడు గోపినాథ్. తాను అక్కడే ఉంటూ 2-3 రోజులకొకసారి ఇంటికొచ్చి వెళుతున్నాడు. తాను రాని రోజుల్లో పెద్ద మేస్త్రి తన ఊర్లోనే కుటుంబంతో ఉంటున్నాడు. అతన్ని పంపిస్తూ ఉంటాడా ఊరు. ఊరికి అతను కట్టించే బోర్డింగ్ స్కూలు బిల్డింగ్కి 10 మైళ్ళ దూరం. నేను తీసుకెళ్లి అతనింటికా ఉత్తరం ఇచ్చి బాబుకి మేస్త్రి చేత పంపించమని చెబుతాను, నాకివ్వు అంది రమణమ్మ. అయినా ఇవ్వలేదు సత్యవతి. 2 రోజుల తర్వాత వచ్చిన గోపినాథ్ చేతికి ఆ ఉత్తరం మౌనంగా ఇచ్చింది సత్యవతి. ఫ్రమ్ అడ్రస్ చదివిన అతని పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. గబగబా కవరు విప్పాడు. పంక్తుల వెంట చూపులు దొర్లాయి. బావా నమస్తే. రేపు మెయిల్లో కలకత్తా వెళుతున్నాం నేను సావిత్రి. వాల్తేరు స్టేషన్లో కలుస్తావని ఆశిస్తాను. వచ్చి మమ్మల్నిద్దరినీ ఆశీర్వదించు. ఇప్పుడప్పుడే మళ్ళీ అటువైపు మేం రావడం పడదు, నీకు తెలుసు, తప్పకరా. తర్వాత నీ చెల్లెలు వాళ్ళ అమ్మ నాన్న నీ క్షేమం తెలుసుకోవాలని ఆతృతపడుతోంది. వాళ్ళు బాగానే ఉన్నారని ఏదో చెప్పి ఆమె సంతోషంగా ఉండేలా చూడు. మిగతా విషయాలన్నీ ముఖస్థంలో. మరి ఉంటా, నీ సంజీవ్. ఎప్పుడొచ్చింది ఉత్తరం? పైన కవరు మీద డేట్ చూసి కనుబొమ్మలు చిట్లిస్తూ చురుగ్గా భార్య వైపు చూస్తూ అడిగాడు గోపీనాథ్. అతని వైపు చూడకుండానే 2 రోజుల క్రితం అంది సత్యవతి. ఉత్తరాలేమన్నా వస్తే మేస్త్రి చేత పంపించమన్నాను అన్నాడు. ఇది అర్జెంటు ఉత్తరం కాదుగా. ఓ, అయితే చదివి నాకు పంపడం ఇష్టం కాక మానేశావన్నమాట అన్నాడు తల పంకిస్తూ. అబ్బే లేదండి, నేను చదవలేదు. సంజీవ్ రాశాడని మాత్రం అనుకున్నాను ఫ్రమ్ అడ్రస్ చూసి అంది. అతను గొంతు ధ్వనించిన తీరుకు కంగారుగా. సత్యవతి, ఇప్పటివరకు మన మధ్య అభిప్రాయ భేదాలు రాలేదు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా మనం పోట్లాడుకోలేదు. కానీ ఇప్పుడు. నిజమేనండి, నేను కావాలని ఉత్తరం పంపడం మానేలేదండి. అతను హనీమూన్ అని తిరగడానికి వెళ్ళాడుగా భార్యతో, ఏదో రాసుంటాడు సరదా ఉత్తరమని, వచ్చాక చూస్తారులే అని ఊరుకున్నాను అంది వృద్ధస్వరంతో సత్యవతి. ఆమె కళ్లల్లో నీటి తెర. సరదా ఉత్తరమా, చదువు అని ఆమె ముందుకి ఆ కవరు విసిరి వాల్తేరు స్టేషన్లో కలవమని రాశాడు. నేను వెళ్ళలేదు, ఏమనుకుంటాడు అన్నాడు తీవ్రస్వరంతో గోపీనాథ్. ఎంత పొరపాటు చేశాను, సావిత్రికి నేను రాస్తానులేండి. నా పొరపాటు వలన మీ అన్నయ్య మిమ్మల్ని వాల్తేరులో కలవలేకపోయారని ఏమీ అనుకోవద్దని. పోనీ ఒకసారి ఇద్దరం బొంబాయి వెళ్ళి చూసొద్దాం అంది సత్యవతి. మాట్లాడలేదు అతను. కుర్చీలో చతికిలబడి కూర్చుని కణతలు బలంగా రుద్దుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. సత్యవతి కాఫీ గ్లాస్ తెచ్చి తీసుకోండి కాఫీ అంది. అవసరం లేదు, తీసుకుపో అని లేచి పెట్టె తెరిచి కవర్ తీసి సంజీవ్కి ఉత్తరం రాశాడు. మేనత్త కూడా రాశాడు, తనను మన్నించి సంజీవిని సావిత్రిని ఆశీర్వదించమని. వెంటనే ఉత్తరం పోస్ట్ చేయడానికి వెళ్ళిపోయాడు గోపీనాథ్. గోపీనాథ్ సంజీవిని తీసుకొచ్చి అతనితో సావిత్రిని పంపించినాటినుంచి ఏదో భయం గుండెల్ని పట్టి పీడిస్తోంది. రామస్వామి తన మామ సామాన్యుడు కాదు.
ఈ విషయం ఏమాత్రం తెలిసినా గోపీనాథ్ మీద కసి తీర్చుకుంటాడు. ఇప్పటికే వాటా కోసం దావా తెచ్చాడని కోపంగా ఉన్నాడు. అతను మంచం మీదున్న అతనిలాంటి అతని మిత్రులున్నారతనికి. వీణమ్మ సామాన్యురాలు కాదు. తన అత్త మీద ఎన్నో చాడీలు చెప్పి అతని మనసు విరిచిన జాణ. ఇద్దరూ తమని ఏమన్నా చేయగలరు. క్షణక్షణం ఆమె మనసు ఏదో కీడును శంకిస్తోంది. ఆ రాత్రి ప్రేమగా అతని పక్కన చేరి ఆప్యాయంగా అతని తల నిమురుతూ, మీరు సావిత్రి విషయంలో జోక్యం పెట్టుకున్నట్లు ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డారు కదూ అంది సత్యవతి. ఓ, మరేం దిగులు పడకు. ఒకవేళ తెలిసినా అతనంటే మా నాన్న నన్నేమీ చేయలేరు. అతనిలాంటి వారే కనుక అతని మిత్రులు అతనికి దూరమయ్యారు. అంజయ్య మనపక్షమే. అసలు ఆ విషయం వారికి తెలిసే అవకాశమే లేదు అన్నాడు గోపీనాథ్ ఆమెను దగ్గరకు తీసుకుంటూ. సంజీవ్ దగ్గర నుంచి మరొక ఉత్తరం వచ్చింది గోపీనాథ్కి. బావా నమస్తే. నువ్వు అక్కయ్య రాసిన 2 ఉత్తరాలు మాకందాయి. నువ్వు వాల్తేరు స్టేషన్కి వస్తావని చూసాం, రాలేదని బాధపడ్డాం. తర్వాత సావిత్రి అంది, కొన్ని రోజులు మనం అన్నయ్యను కలవడం ఎవరికంటా పడకూడదు, అది అన్నయ్యకు ప్రమాదం, చిక్కుల్లో పడతాడు అని. ఆలోచిస్తే నిజమే అనిపించింది. మావయ్య, అత్తయ్య, అతని కొడుకు జీవన్ అందరూ ఒకలాంటి వారే అన్నట్లు జీవనొచ్చాడా? డబ్బైపోతే వస్తాళ్లే, వాళ్ల క్షేమం కూడా రాస్తుండు. మా వాళ్లు మమ్మల్ని చూస్తూ ముందు ఆశ్చర్యపోయారు. తర్వాత నవ్వుతూ సావిత్రిని దగ్గరకు తీసుకున్న అమ్మ ముఖం ఉదాసీనంగా మారిపోయింది. ఆమె మెడలో పసుపు తాడు నల్లపూసలు చూసి, రిజిస్టర్ ఆఫీసు నుంచి రాగానే ఆమె మెడలో కట్టేశాన్లే సావిత్రికి. ఏమిట్రా నువ్వొక్కడవే వస్తున్నావని రాసి ఈ పిల్లను వెంటబెట్టుకొచ్చావు? నిన్ను కాదని పెద్ద సంబంధం చేశాడు కాబోలు మీ మామయ్య. పోన్లే, అభిమానముంది కనుక అత్తను చూడాలనొచ్చింది. అమ్మా, నువ్వు బొంబాయిలోనే ఉంటున్నావా? మీ ఆయన కూడా తీసుకురావాల్సింది అంది సంజీవ్ తల్లి అన్నపూర్ణ. పెదవుల చాటున నవ్వు బిగబట్టి ఏమిటి చెబుతావు మీ అమ్మకు అన్నట్లు చూసింది సావిత్రి సంజీవ్ వైపు. అమ్మా, నన్ను క్షమించమ్మా, అన్నీ చెబుతాను అన్నాడు సంజీవ్. క్షమించకేం చేస్తాం? ఆ రోజు మామయ్యతో పోట్లాడి బొంబాయి పారిపోయినప్పుడు క్షమించలేదు. సావిత్రిని కోళ్లు అంటూనే వంగి ఆమె పాదాలు తాకి నమస్కరించాడు. అతనితో పాటు సావిత్రి నమస్కరించింది. ఆమె అవ్వాక్కయ్యి రెప్పవాల్చకుండా చూసింది 5 నిమిషాలు ఇద్దరివైపు. తర్వాత ఆమె కళ్లల్లో నీరూరింది. నీ పెళ్లి ఎంతో ఘనంగా జరగాలనుకున్నాను. మాట మాత్రమన్నా మాకు తెలియకుండా. మరి మాట రాలేదామెకు. దుఃఖంతో గొంతు పూడుకుపోయింది. క్షమించమ్మా, నువ్వు అనుకున్న వేడుకలు ఇప్పుడు జరిపించొచ్చుగా, 10 రోజులుంటాను అని అక్కడున్న సోఫాలో చతికిలబడి కూర్చుని గోపీనాథ్ తన దగ్గరకొచ్చింది మొదలు ఇప్పటి వరకు జరిగిందంతా నెమ్మదిగా విపులంగా చెప్పి, సావిత్రిని పెళ్లి చేసుకోవడానికి నువ్వు అంగీకరించవనుకున్నానమ్మా, అందుకని రిజిస్టర్ మ్యారేజ్ చేసేసుకున్నాను, కాఫీ ఇవ్వవా అన్నాడు సంజీవ్. ఆమె ఈ హఠాత్తు పరిణామానికి చెందిన విస్మయం నుంచి తేరుకోకుండానే ఏదో ఆలోచిస్తున్నదాల్లా కిచెన్ రూమ్ వైపు నడిచింది.
ఈ జరిగిన విషయం క్లుప్తంగా రాసి, బావా, అమ్మ చాలా హడావిడి చేసిందిలే, సావిత్రికి గొలుసు పెట్టింది, మిత్రులకి డిన్నర్ ఇచ్చింది, అనుకోకుండా పెళ్లి జరిగిపోయిందని కోడల్ని అందరికీ చూపిస్తూ మురిసిపోయింది. నాన్నగారి సంగతి చెప్పాలా? ఆయన మాకో అబ్బాయో అమ్మాయో పుడితే ఉద్యోగం రిజైన్ చేసి మా దగ్గరకు వచ్చేస్తారట. సావిత్రి చాలా సంతోషంగా కనిపిస్తోంది. అప్పుడప్పుడు వాళ్ళ అమ్మా నాన్న గురించి దిగులు పడినా. అక్కయ్య ఉత్తరంలో బొంబాయి వస్తానని రాసింది. తప్పకుండా మీరిద్దరూ అత్తను తీసుకుని రావాలి. మరుంటాను, నీ సంజీవ్ అని ముగించాడు ఉత్తరం. చదివిన గోపీనాథ్ పెదవులపై హాసరేఖ విరిసింది. తేలిగ్గా హాయిగా నిట్టూర్చాడు. మురికిగా ఉన్న బట్టలతో, తైల సంస్కారం లేని జుట్టుతో బికారిలా ఉన్న జీవన్ రాత్రి 10 గంటల వేళ ఇంట్లో అడుగుపెట్టి అమ్మా అని పిలిచాడు. గొంతు పసిగట్టిన వీణమ్మ సంభ్రమంగా వరండాలోకొచ్చింది. ఆమెను చూస్తూ తల వంచాడు జీవన్. అతన్ని చూసిన ఆమె మాతృహృదయం తల్లడిల్లింది. ఏంరా జీవన్, ఇదేమన్నా బావుందా నీకు అని ఇంకా రాబోయే మాటల్ని అదుపులో పెడుతున్నట్లుగా పెదవులు బిగబట్టి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు బరువుగా వస్తుంటే చెక్కిల మీద నుంచి జారే కన్నీళ్లు ఒత్తుకుని, ఆ గుడ్డలిప్పి మరో బట్ట కట్టుకోముందు, నిన్ను చూడలేకపోతున్నాను అంది. అతను మౌనంగా గదిలోకి నడిచాడు. అతని వెనకే వెళ్ళి పెట్టి తెరిచి ఓ పంచా తువ్వాలు తీసిచ్చి, వేడినీళ్లు పెడతానుండు, స్నానం చేద్దుగాని అంది. చలి, ఇప్పుడు స్నానం చేయను, అన్నం ఉందా అన్నాడతను బట్టలు మార్చుకుంటూ. ఉంది. కాళ్ళు కడిగొచ్చి వేణమ్మ పెట్టిన అన్నం తిని గదిలో మంచం మీద పడుకున్నాడు జీవన్. ఆ వేళకి తల్లి కొడుకు ఇంకేం మాట్లాడుకోలేదు. మర్నాడుదయం చెప్పొచ్చులే అని కొడుకొచ్చిన సంగతి రామస్వామికి చెప్పలేదు వీణమ్మ. ఉదయం 8 గంటలకు లేచాడు జీవన్. అతనికి కాఫీ గ్లాస్తో పాటు రూపాయి కాగితం ఇస్తూ సెలూన్కి వెళ్ళిరా అంది వీణమ్మ. అతను అలాగే అన్నట్లు తల ఊపాడు. సెలూన్కి వెళ్ళొచ్చి శుభ్రంగా స్నానం చేసి నీటుగా బట్టలు వేసుకుని ఊళ్ళోకి వెళ్ళిపోయాడు. అంజయ్య రెండుసార్లు పలకరించబోతే వినిపించుకోలేదు జీవన్. మధ్యాహ్నం ఇంటికొచ్చాక అడిగాడు జీవన్, సావిత్రేది కనిపించడం లేదు అని తల్లిని. దానికి జవాబుగా ఆమె ఏడ్చింది. అతనికి తెలిసిందిప్పుడే. తన మిత్రుడొకడు చెప్పాడు బజార్లో, ఎప్పుడొచ్చావు, ఏంటి సంగతి, డబ్బులైపోయాయా అని వ్యంగ్యంగా నవ్వుతూ ప్రశ్నించి, నీ చెల్లెలు కనిపించదేమిటి ఎక్కడన్నా అన్నాడు. తాను దిగ్భ్రాంతుడైపోయాడు 2 క్షణాలు. తర్వాత నోటికొచ్చినట్టు మాట్లాడకు అన్నాడు. తమ చెల్లెలు లేచిపోయిందని తెలీదు కాబోలు అని వెళ్ళిపోయాడతను. విన్నాన్లే, నువ్వు చెప్పొద్దు, కానీ పోలీసు రిపోర్ట్ ఎందుకు ఇవ్వలేదు అన్నాడు జీవన్. ఆమె లోపలికి వెళ్ళి పెట్టి తెరిచి సావిత్రి రాసిన ఉత్తరం తెచ్చి చూపించింది. ఉత్తరం చదివి ఎన్నాళ్ల క్రితం ఎప్పుడు వెళ్ళిపోయింది అడిగాడు జీవన్. 2 నిమిషాలు గుర్తు తెచ్చుకోవడానికి అలా మౌనంగా శూన్యంలోకి చూసి, సరిగ్గా 4 నెలల క్రితం అని ఆ నెల తేదీ చెప్పింది వీణమ్మ. ఎవరినన్నా బోగట్టా చేసి ఆ విషయం సేకరిస్తానుండు అని తల పంకించాడు జీవన్. తాను సంబంధం కుదర్చడం, సావిత్రి వద్దండం అన్నీ చెప్పి, బాబూ డబ్బు పట్టుకుపోయావు బాగుంది, తాకట్లా బంగారాలు తీసుకెళ్ళిపోయావు ఎలాగా, వాళ్ళు డబ్బు చెల్లించి వస్తువు తెమ్మంటే ఏం చెబుతాను చెప్పు అంది వీణమ్మ.
అవి మనకైపోయిన వస్తువులే, నాకు తెలుసులే అన్నాడు జీవన్ నవ్వేస్తూ. అలా పాడు చేయడం నీకు న్యాయంగా ఉందా? డబ్బు మనకి ఇంకెలా వస్తుంది చెప్పు. గతం వదిలే, వర్తమానం ఆలోచించు. సావిత్రి ఆడపిల్ల, అది ఎటు వెళ్ళిందో ఏం బాధపడుతుందో దాని గురించి ఆలోచించు అన్నాడు జీవన్ చిరాగ్గా. నిజానికి అతను సావిత్రి ఇల్లు వదిలి వెళ్ళిపోయినందుకు ఆందోళన పడుతున్నాడు. చాలా ప్రదేశాలు తిరిగాడు. రకరకాల వ్యక్తుల్ని, మోసగింపబడిన స్త్రీలని చూశాడు. సావిత్రిని ఎవరో వంచించి తీసుకుని పోయి ఏ లాడ్జికన్నా అమ్మారేమో. ఆ ఊహ అతనికి భరించరాందిగా ఉంది. ఏంటి ఆలోచిస్తాను బాబు, కుమిలి కుమిలి ఏడుస్తున్నాను అంది వేణమ్మ. నేను విషయం సేకరిస్తానుండు, ఎవరితో స్నేహం చేసిందో, ఎక్కడికి వెళ్ళిందో అన్నాడు జీవన్. అన్నట్లుగానే నెల తిరిగేసరికి చాలా విషయాలు సేకరించాడు. అన్నీ రామస్వామికి చెప్పి సలహా అడిగాడు ఏం చేద్దామని. వాడి చేత నిజం కక్కించు చేతనైతే అన్నాడు పళ్ళు కొరుకుతూ రామస్వామి. ఏంట్రా ఎవరు అంటూ ఆ గదిలోకొచ్చింది వేణమ్మ. అలా కూర్చో అన్నాడు జీవన్. ఆమె కూర్చున్నాక ఈ విషయాలు ఎవరికీ తెలియనివ్వకు అని చెప్పడం ప్రారంభించాడు. మన సావిత్రి అప్పుడప్పుడు వెంకటేశ్వర ఆలయం చాటున గోపినాథ అన్నయ్యను కలిసి మాట్లాడేదట. ఛ, వాణ్ణి అన్నయ్య అనుకో, గొంతు కూడదీసుకుని అరిచాడు రామస్వామి అతని మాట మధ్యలో. అలవాటు కదా నాన్న అని నవ్వి, అన్నయ్య సావిత్రి కోసం, సావిత్రి అన్నయ్య కోసం వేచి ఉండేవారట. కలిసి కాసేపు మాట్లాడుకుని విడిపోయేవారట. తర్వాత అన్నయ్య ఈ ఊరు వస్తే నైటు హాల్టు అక్కడే చేస్తుంటాడు. ఆ హోటల్లో ఎప్పుడెప్పుడు బస చేశాడో చూశాను. స్టాఫ్ను బ్రతిమలాడి అతను నాన్నకు ఒకప్పుడు మిత్రుడు కనుక రికార్డు తీసిచ్చాడు. సరిగ్గా నువ్వు చెప్పిన రోజు హోటల్లో రాత్రి పడుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత బస్టాండ్లో బోగట్టా చేస్తే టికెట్ రామారావు చెప్పాడు. ఓ రోజు చీకటి పడేవేళ వైజాగ్ వెళ్లే లాస్టు బస్సులో తలనిండా ముసుగు వేసుకున్న ఆమెను ఎక్కించాడని. ఇదంతా చేసినవాడు అన్నయ్య. మనని ఏ రకంగా బాధించగలడు చెప్పు. కేసులో ఓడిపోయాడు, కసి పెరిగింది. సావిత్రిని నమ్మించి ఎటో పంపించి అక్కడ అమ్మేసుంటాడమ్మా. జీవన్ గొంతు జీరపోయింది. వ్యభిచార గృహానికి అమ్ముంటాడంటావా? అయ్యో నా తల్లి, వెంకటేశ్వర స్వామిని ఎంతో భక్తితో కొలిచే నీకు ఆ దేవుడిచ్చిన వరమా ఇది అని తల బాదుకుని ఏడవడం మొదలుపెట్టింది వేణమ్మ. ఏడవకమ్మా, వాణ్ణి అడుగుతాను సమయం చూసుకుని. నిజం వాడి చేత కక్కించి పోలీసులకు అప్పగించి అన్న జీవన్ పిడికిళ్ళు బిగుసుకున్నాయి. బాబూ, ఆవేశపడ్డం కాదు, రెండో కంటి వాడికి తెలియకుండా జరగాలి పని అని వేణమ్మను అవతలకు వెళ్ళిపోమని జీవన్తో నెమ్మదిగా ఏదో చెప్పాడు రామస్వామి. అంగీకారంగా తల ఊపాడు జీవన్. ఇప్పటివరకు ఎక్కడికి వెళ్ళో, ఎప్పుడొచ్చో అని ప్రశ్నించని రామస్వామి కొడుకు చెయ్యి ఆప్యాయంగా చేతిలోకి తీసుకుని, ఈ రోజు వరకు నువ్వు ఎలాంటివాడువో, ఎలా తిరిగావో, ఎంత డబ్బు దోబరా చేశావో అంతా విస్మరిస్తున్నాను అని బరువుగా నిట్టూర్చి, ఈ ఇల్లు, ఈ ఇంట్లో ఉన్న ధనం, బంగారం అంతా నీది. మళ్ళీ నువ్వు నా అంతటి వాడివే డబ్బు సంపాదించాలి, అది నా కోరిక. ఇకపైన జాగ్రత్తగా మిసులుకుంటావు కదూ అడిగాడు రామస్వామి. నేలచూపులు చూస్తూ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న జీవన్ వదనంలోకి ఆప్యాయంగా చూస్తూ. తాటికాయలా తల ఊపాడు జీవన్. వాత్సల్యంగా జీవన్ తల నిమిరాడు రామస్వామి. చెప్పాడే కాని కొడుకు మీద అతనికి పూర్తి నమ్మకం కుదరలేదు. ఎందుకంటే ఇలా చాలాసార్లు చెప్పాడు. అతను అలానే తల ఊపాడు. జీవన్కి ఎప్పుడు గోపీనాథ్ని కలిసి సావిత్రి విషయం తెలుసుకుందామా అని ఆతృతగా ఉంది. లేచి నిల్చుని వస్తాన్నానా అన్నాడు. ఆ వెళ్ళు, జాగ్రత్తగా మెసులుకోవాలి, ఒక్కో పని మనం చేయదలుచుకున్నప్పుడు హెచ్చరించాడు రామస్వామి. ఆ వాళ్ళ సావిత్రిని తలచుకుంటూ కళ్ళు వాచేలా ఏడ్చింది వేణమ్మ. విచారించకండమ్మా అని అంజయ్య ఓదార్చబోతే సావిత్రిని ఎవడో ఎత్తుకుపోయి అమ్ముంటాడు, ఏం బాధలు పడుతుందో నా కూతురు అని వేణమ్మ అండమే తడువు చప్పున ఛ అలాంటిదేమీ జరగలేదమ్మా, మీరు ధైర్యంగా ఉండండి అన్నాడు అంజయ్య. అంజయ్య మాట చెవిన పడిన జీవన్ చివాన్లు లేచి అంజయ్య దగ్గరకొచ్చి, తాత అలాంటిదేమీ జరగలేదు అంటున్నావు, నీకు తెలుసా సావిత్రి ఎక్కడుందో అడిగాడు అంజయ్య వదనంలోకి పరిశీలనగా చూస్తూ. నవ్వి, నాకేం తెలుసు బాబు, తెలుసుంటే ఇంతకాలం ఆ తల్లిని వదిలిపెడతామా, అమ్మగారికి ధైర్యం చెప్పడం కోసం అన్నానంతే అని కళ్ళు ఒత్తుకున్నాడు అంజయ్య. సర్లే, నేను 4 రోజులు ఓ పని మీద ఊరికి వెళుతున్నా, ఇల్లు జాగ్రత్త అన్నాడు జీవన్. అంజయ్యకు సావిత్రి విషయం తెలుసునని ఊహించలేకపోయాడు జీవన్. సావిత్రి విషయం తెలుసుకుని రావడానికి డబ్బు అడిగాడు తల్లిని. ఎప్పుడూ డబ్బు అతని చేతిలో ఎక్కువ పెట్టలేని వేణమ్మ ఆ రోజు ఎంత కావాలి అని అడిగింది నెమ్మదిగా. ఆ చుట్టుపక్కల అంజయ్య ఉన్నాడేమోనని చూసి. వాడి చేత నిజం చెప్పించాలంటే వాడు ఒంటరిగా ఉన్నప్పుడు పట్టుకుని రౌడీల చేత తన్నించాలి. వాళ్ళకివ్వాలిగా డబ్బు, అంతా పగడ్బందీగా జరగాలంటే డబ్బు ఖర్చవుతుంది మరి. 2000 ఇవ్వు అన్నాడు జీవన్. 2000? ఆమె నమ్మలేనట్టుగా చూసింది కొడుకు వైపు. పోనీ వెతకడం మానేద్దామా? అయ్యో వదిలేస్తామా, ఇస్తాలే డబ్బు చూసి అందామె. మధ్యాహ్నం 3 గంటలకల్లా జాగ్రత్త చేసుంచు అని వీధిలోకి వెళ్ళిపోయాడు జీవన్. అమ్మగారు పిలిచాడు అంజయ్య అప్పుడే బజార్ నుంచి లోపలికొస్తూ. ఆ రా, ఏం తెచ్చావు అని యువతలకొచ్చింది ఇంట్లోంచి వేణమ్మ. తెచ్చిన సామాన్లు కూరలు గడపలో పెడుతూ, జీవన్ బాబు మళ్ళీ ఆ రౌడీ వెదలతో తిరుగుతున్నారమ్మా అన్నాడు అంజయ్య. పర్వాలేదులే, తిరిగిన మంచి చెడు తెలుస్తుంది వాడికిప్పుడు అని ఆ సామాన్లు ఇంట్లో ఉంచు అంది వేణమ్మ. ఇంట్లో డబ్బాల్లో పప్పులవి పోసి కూరలు సజ్జలో పెడుతూ సావిత్రి విషయం చెప్పడమా మానడమా అని ఆలోచిస్తున్నాడు అంజయ్య. ఆ రోజు గోపినాథ్ని కలిసి చెప్పాడు. మీ తల్లిదండ్రులు సావిత్రి గురించి చాలా బాధపడుతున్నారు. జీవన్ బాబు తిరిగొచ్చాడు. పాపగారి విషయం వాళ్ళకి చెప్పేమన్నారా అని.
చెబుతాను, కొంచెం ఆలోచించి వాళ్ళకా విషయం ఎలా తెలియజేయాలో చెబుతాను. ఇప్పుడు తొందర పని మీద వచ్చాను. వచ్చే శుక్రవారం నేను బస చేసే హోటల్లో కలుసుకో అని వెళ్ళిపోయాడు గోపినాథ్. ఇంట్లో వేణమ్మ, రామస్వామి, జీవన్ దేని గురించో ఆలోచించడం, గుసగుసలు పోవడం, తరచుగా గోపీనాథ్ని జీవన్ తిట్టడం, అతనికేదో అనుమానం వస్తోంది. గోపీనాథ్ సావిత్రి కలవడం, మాట్లాడుకోవడం ఎవరో చెప్పుంటారు. వీరు సులువుగా అతన్ని అనుమానిస్తున్నారు. మళ్లీ అతన్ని ఏం చేయడానికో కుట్ర జరుగుతోంది అని ఊహించిన అంజయ్య మనసు ఒకటే ఆరాటపడుతోంది. ఆ రహస్యం చెప్పడమా మానడమా అని ఊగిసలాడుతోంది. వేణమ్మిచ్చిన టీ తాగి మళ్లీ అన్నాడు అంజయ్య. మన అబ్బాయి మంచివారేనండి, కానీ వాళ్ల జట్టు కుడితే పాడైపోతారని అని. చెబుతాలే అంది పొడిగా వేణమ్మ. 5-6 నిమిషాల తర్వాత బియ్యం చేటలో పోసి రాళ్లు ఏరమని అంజయ్య ముందుంచుతూ, గోపి కాంట్రాక్టులు చేస్తున్నాడు కదా ఇప్పుడు అడిగింది వేణమ్మ. అవునటమ్మా. పిల్లల్ని కాన్వెంట్లో చేర్పించాడట? అవును. నీకు తెలిసి నాకు చెప్పలేదన్నమాట. అవి మనకు అంత అవసరమైన విషయాలు కావు కదమ్మా. అంత డబ్బు అసలు అతనికి ఎలా వచ్చింది? కాంట్రాక్టుల మీద లాభాలు సంపాదించుంటారు. అసలు కాంట్రాక్టులు చేయడానికి డబ్బెలా వచ్చిందంటావు? ఉన్నదంతా కేసుకు తగలేసుకున్నాడటగా. అతనికి పెద్ద పెద్ద వారితో పరిచయం ఉంది, అప్పులు చేసుంటారు. కానీ మీకు ఈ సంగతులన్నీ ఎవరు చెప్పారమ్మా? నవ్వుతూ అడిగాడు అంజయ్య. మన జీవన్ బాబు మంచి తెలివైనవాడు సుమా, అన్ని విషయాలు సేకరించాడు. అవునమ్మా, తెలివైనవాడే. మళ్ళీ ఆలోచనలో పడిపోయాడు అంజయ్య బియ్యంలో రాళ్లేరుతూ. అందరి భోజనాలు అయ్యేసరికి 12 దాటింది. అమ్మా, నేను అడిగింది ఏం చేశావు? అడిగాడు జీవన్. ఆ, ఇస్తాలే, కాసేపు పడుకో అని భర్త దగ్గరకు వెళ్ళి జీవన్ చెప్పిన మాట డబ్బు విషయం చెప్పి, నా దగ్గర అంత లేదు, పైన పెళ్లి తప్పిపోయిందనుకున్నాను, అంత డబ్బు పైన బీరువాలో ఉంచడం మంచిది కాదని బ్యాంకుకి పంపించాను. బ్యాంక్ అకౌంట్ జీవన్ చూడడం నాకు ఇష్టం కాదు, అందుకని. తాళాలు తీసుకో అని కొంచెం తలెత్తాడు రామస్వామి. అతని తలగడ గలీబులో ఉన్న తాళం చెవులు తీసుకుని దేవుడి గదిలోకి వెళ్ళింది వేణమ్మ. భూస్థాపితం ధనంలో ఏదో కొంత వెలితి కనిపించింది వేణమ్మకు. అందులో ఎన్ని రూపాయల కట్టలున్నాయో, ఎన్ని బంగారు వస్తువులున్నాయో ఆమె ఎప్పుడూ లెక్కపెట్టలేదు డబ్బు. సావిత్రి, జీవన్ ఎవరన్నా దొంగలించారా అని అనుమానం. మళ్ళీ తాను వారికి డబ్బు విషయం తెలియకుండా జాగ్రత్త పడుతుంటే ఎలా తీస్తారు అనే సందేహం. ఆ గది తలుపు గొళ్ళెం పెట్టి తాళం వేసి రామస్వామి దగ్గరకు వెళ్ళి అడిగింది. అందులో ఎన్ని రూపాయల కట్టలుండాలి, ఎన్ని బంగారు వస్తువులుండాలి, మీకు లెక్క తెలుసా అని. ఎందుకు? అడిగాడతను. కొద్దిగా డబ్బు తగినట్లు అనుమానంగా ఉంది. అతను ఉసూరని నిట్టూర్చి, నా పెట్టడుగున చిన్న తెల్లట పుస్తకం ఉంది, అందులో రాసుంటుంది చూడు, నాకు సరిగా గుర్తులేదు అన్నాడు. ఆమె ఆ పుస్తకం తీసుకుని మళ్లీ దేవుడి గదిలోకి వెళ్ళింది.
ఆమె డబ్బు వస్తువులు లెక్కబెడుతోంది ఒక్కొక్కటి బయటకు తీసి. అదే టైంలో జీవనొచ్చాడు ఆ గదివైపు. గడపలో ఆగి ఆ గదిలోకి చూశాడు. అతని కళ్ళు జిగేలుమన్నాయి. నోట్ల కట్టలు, బంగారపు వస్తువులు దేవుడి పీఠం పక్క పెట్టి ఉండడం గమనించాడు. పీఠం కింద డబ్బుంది అని గ్రహింపైంది. చప్పున తల్లి తన ఉనికి తెలుసుకోకుండా తన గదిలోకి అడుగుల చప్పుడు కాకుండా వెళ్ళిపోయి మంచం మీద వెల్లకిల్లా పడుకున్నాడు. అతని హృదయం వేగంగా స్పందిస్తోంది. ఆ డబ్బు చూసిన అతనికి వింత వింత ఆలోచనలు, మరెన్నో కోరికలు పుట్టుకొస్తున్నాయి. ఓ గంట గడిచాక వేణమ్మ జీవన్కి డబ్బిచ్చింది. అతను కాఫీ తాగి బట్టలు మార్చుకుని చిన్న సూట్ కేసులో ఓ జత బట్టలు డబ్బు పెట్టుకుని తండ్రికి తల్లికి చెప్పి వెళ్ళిపోయాడు. జాగ్రత్త అని మరోసారి హెచ్చరించాడు రామస్వామి. జీవన్ వెళ్ళాక రామస్వామితో చెప్పింది వేణమ్మ, ఒక 10 రూపాయల నోట్ల కట్ట తక్కువ వచ్చిందని. జీవనగడి పనై ఉంటుంది, డబ్బు దాచే స్థలం మార్చాలి అన్నాడు రామస్వామి. ఆ డబ్బు గురించి కాసేపు విచారించి ఏం చేస్తాం, మన రోజులు బాగాలేవు అని నిట్టూర్చారా దంపతులు. నిశ్శబ్దంగా ఉంది అరణ్యం. ఆ భయంకర నిశ్శబ్ద వాతావరణాన్ని ఛేదిస్తూ గోపీనాథ్ నిద్రలోని గురక. టెంట్లో మడత మంచం మీద పడుకున్న గోపీనాథ్ని మంచంతోనే బయటకు తీసుకుపోవాలనుకున్నారు జీవన్, అతని పని మీదొచ్చిన వ్యక్తులు. తానేదో పల్లకి మీద ప్రయాణం చేస్తున్నట్లు కలగంటున్నాడు గోపీనాథ్. ఆ వాళ్ల బాగా ఎండలో తిరిగి అలుసున్నాడేమో గాఢంగా నిద్రపట్టేసింది. పల్లకి కిందకు దించినట్లు కల. అయితే వెంటనే కల చెదిరి మెలకు వచ్చింది. చప్పున లేచి కూర్చుని కళ్ళు తెరిచాడు. తానుంది టెంట్లో కాదు, తన మంచం దగ్గర ముగ్గురు వ్యక్తులు. తాను అరణ్యం మధ్యంలో ఉన్నాడు. నోరు తెరిచి ఎవరినో గట్టిగా పిలవబోయాడు. ఒక వ్యక్తి బలంగా చేతితో అతని నోరు మూశాడు. అతని చేతిని తన చేతితో పట్టిలాగి వెనక్కు తోశాడు గోపీనాథ్. గోపీనాథ్ క్రాఫ్ గుప్పిటితో పట్టి ముఖం పైకెత్తి, సావిత్రిని ఎక్కడ దాచావు, ఏం చేశావు, మర్యాదగా చెప్పు అన్నాడొకడు. నువ్వెవరు సావిత్రి విషయం ప్రశ్నించడానికి అన్నాడు గోపీనాథ్. నువ్వెవరు ఆ పిల్లను హోటల్కి అమ్మడానికి అని బలంగా చెంప మీద కొట్టాడతను. ఏంటో ఈ జరిగేదంతా అయోమయంగా ఉంది గోపీనాథ్కి. అసలు మీరు డబ్బు దోచుకోవడానికొచ్చిన దొంగలా, లేక ఏదో కుట్రతో నన్ను హింసించడానికొచ్చిన వాళ్ళ? ఏంటి దౌర్జన్యం, నన్నెక్కడికి తీసుకొచ్చారు అన్నాడు అరిచినట్లు. చెప్పరా, సావిత్రిని ఏం చేశావు? జీవన్ గొంతు. అదిరిపడ్డాడు గోపీనాథ్. దిగ్భ్రాంతుడైపోయాడు. ఈ మాట అడగడానికి ఇటువంటి పన్నాగంతో రావాలా? అతనికే కాని సావిత్రి తనకు చెల్లెలు కాదా? తాను ఆమెను లాడ్జీలకు అమ్ముతాడా? చిచ్చి, ఎంత నీచమైన ఆలోచన! చెప్పు, లేకపోతే అన్నాడు జీవన్. అతని గొంతు నిండా కోపం. నవ్వి, లేకపోతే ఏం చేస్తావు తమ్ముడు? గోపీనాథ్ మాట పూర్తి కాలేదు. ఏం చేస్తాడా అనే ప్రశ్నతో తలమీద బలంగా కర్రతో కొట్టాడొకడు. అమ్మా అని అరచి వెనక్కు విరుచుకు పడిపోయాడు గోపీనాథ్. ఉష్, తల మీద ఎందుకు కొట్టావు? ఒంటి మీద కొట్టాలి, లేవది సరిగ్గా కూర్చోబెట్టు అన్నాడు జీవన్. మంచం పట్టి మీద నుంచి దిగువకు వేలాడుతున్న అతన్ని లేవదీసి కూర్చోబెట్టడానికి ప్రయత్నించారు. కాని అతనప్పటికే స్పృహ తప్పిపోయాడు.
వేషం వేశాడు, ఇదో నటన, మరొకటి తగలనిస్తే అని అతని మోకాళ్ల మీద కొట్టారు. అయినా అతనిలో చలనం లేదు. క్రాఫ్ రక్తంతో తడిసింది. ఏం చేద్దాం అడిగారు జీవంతో వచ్చిన వాళ్ళు అతని ముఖంలోకి చూస్తూ. ఛత్, చెడగొట్టారు మీరు అని వాళ్ల మీద చిరాకు పడ్డాడు జీవన్. ఎలాగా తెలివి తప్పింది, పూర్తి చేసి పోదాం అని మొదట కొట్టినవాడు కర్రెత్తాడు. చప్పున ఆ కర్రని పట్టుకుని ఆపుతూ, వద్దు వద్దు, వీడి ప్రాణాలు పోతే మన సావిత్రి విషయం అసలు తెలుసుకునే అవకాశమే ఉండదు, రండి పోదాం అన్నాడు జీవన్.